విమర్శించనక్కర్లేదు, కానీ మనదైన గొప్పతనాన్ని మనం మర్చిపోకూడదు. మనకు కొన్ని అదృష్టాలు ఉన్నాయి. ఒకటి ఈ దేశంలో పుట్టడం, రెండు ఈ ధర్మంలో పుట్టడం. ఈ ధర్మంలో అని అంటే హిందూ మత ధర్మం అనుకోవచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే ఈ దేశానికి మతం లేదు, బాగా తెలుసుకోండి. మన చరిత్ర మనకు తెలియకుండా పోతుంది. ఈ దేశానికి ముందు నుంచి మతం లేదు, ఒక సంస్కారం ఉంది, ఒక ధర్మం ఉంది ఈ దేశంలో. అదే ఈ దేశంలో అందరూ పాటిస్తూ వచ్చారు. ఒక చక్కని జీవన విధానం ఉండేది. ఇతర మతాల వాళ్ళు ఈ దేశం మీదకి దాడికి వచ్చినప్పుడు, అవి ఎంతైనా విదేశీ మతాలే మనకు తెలిసినవి, వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి విజ్ఞానానికి ఇక్కడున్న ధర్మానికి ఒక మతం పేరు పెట్టారు. దాని పేరు హిందూ మతం. వాళ్ళు పేరు పెట్టారు కానీ పెట్టినంత మాత్రం ఇది మతం అయిపోతుంది. ఇది ధర్మము, విజ్ఞానం. ఈ దేశంలో పుట్టినంత విజ్ఞాన సంపద ఇతర దేశాల్లో పుట్టలేదు. ఇతర దేశాలు ఇంకా అఆలు దిద్దుకుంటున్న సమయంలో ఇక్కడ ఇంకా కావ్యాలు పుట్టాయి. ఇంకా వాళ్ళకి విజ్ఞానంలో ఓనమాలు స్థితిలోనే వాళ్ళు ఉంటూ ఉంటే మనం ఇక్కడ అద్భుతమైన విజ్ఞానాన్ని ఇచ్చాం. అయితే బాధాకరమైన విషయం ఏంటంటే మన వాళ్ళ నిర్లక్ష్యం వల్ల అవనివ్వండి, లేదా అవతల వాళ్ళ దుర్మార్గం వల్ల అవనివ్వండి, కొన్ని వేల సంవత్సరాల నుంచి మనం పరాయి పాలనలో ఉన్నాం. మొదట కొంతమంది పాలించారు కొన్ని వందల సంవత్సరాలు, ఆ తర్వాత మరికొన్ని వందల సంవత్సరాలు పాశ్చాత్యులు వచ్చి పాలన చేశారు. ఎప్పుడైనా పాలించే వాళ్ళకి పాలించబడే వాళ్ళని తక్కువగా చూడటం అనేటువంటిది ఒక లక్షణం ఉంటుంది. అలా అనుకుంటేనే కానీ వాళ్ళు పాలించలేరు. మనం ఒకళ్ళ మీద అథారిటీ చలాయించాలంటే వాళ్ళు మనకంటే తక్కువ అనిపించుకుంటే కానీ మనం చేయలేం. అలా వాళ్ళు మనల్ని తక్కువ అనే భావం వాళ్ళు చెప్తూ ఉండగా నిజమేనేమో అనే భావంలోకి మన వాళ్ళం వెళ్ళిపోయాయి. అలా క్రమక్రమంగా మన గురించి మనకు చెప్తే ఏదో ఎగ్జాజరేట్ చేస్తున్నారు అనుకునే స్థితికి మనం వెళ్ళిపోయాం ఇప్పుడు. కానీ ఈ మధ్య అమెరికాలో జరిగిన ఒక చక్కటి ఘటన గురించి చెప్పుకుందాం. అక్కడ ఒక ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఒక అడ్వకేట్ ఉండే ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు ఆయన. ఆయనకి సుమారు ఒక డెబ్బై ఏళ్ల వరకు కూడాను ఆయన చాలా యాక్టివ్గానే ఉన్నారు. అయితే యాభైవ సంవత్సరంలో ఆయన ఒకసారి వాదిస్తూ వాదిస్తూ కోర్టులో గుండెకి హార్ట్ అటాక్ వచ్చి పడిపోయారు కింద. వెంటనే ఆయన హాస్పిటల్లో చేర్చారు. అయితే ఆయన కోలుకున్న తర్వాత ఎక్కడికి వెళ్ళాడు అనేది ఎవరికీ తెలియలేదు. ఆయన కింద పనిచేసినటువంటి జూనియర్ అడ్వకేట్స్ వీళ్ళు కూడా ఆయన ఎక్కడికి వెళ్ళారని తెలుసుకోలేకపోయారు. కొందరు ఏం చెప్పారంటే ఆయనకున్నటువంటి అన్ని ఆస్తి పాస్తి వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు అని మాత్రం తెలుసుకున్నారు. ఆయన ఎంత సంపాదించారంటే ప్రపంచంలోనే గొప్పవాడంటే ఎంత ఉంటుంది, అందులో ఆ దేశంలో ఉన్నాడు కనుక మనిషి భౌతికంగా ఎంత సంపాదించచ్చో అంతా సంపాదించాడు అతను.
బోలెడు ఆస్తి పాస్తి పేరు ఒకటేమిటండి, అన్నీ ఉన్నాయి అతనికి. అయినప్పటికీ ఏదో తెలియని వేదన జీవితంలో ఎప్పుడు కూడా. ఆ వేదన క్రమక్రమంగా ఆయన అనారోగ్యంలోకి తీసుకువెళ్ళింది. అలాంటిది ఆ వ్యక్తి ఏదో కోల్పోయాను, అది కావాలి అని తపన పడ్డాట. నిజంగా ఆయన సంపాదించిన వాటిలో గురించి మనం ఆలోచిస్తే అందులో ఏ కొద్ది వచ్చినా మనం సుఖంగా బతకచ్చు అని అనుకుంటాం. అంత ఉండి కూడా వాటిలో సుఖం లేదనుకున్నాడు ఆయన. అనుకుని ఎక్కడికో వెళ్ళాడు. ఆయన అడ్రస్ కూడా ఎవరికి తెలియలేదు. అయితే ఈ జూనియర్గా ఉన్న అతను క్రమక్రమంగా పెద్దవాడయ్యాడు. ఆయన పేరు డాక్టర్ రాబిన్స్, ఈ జూనియర్గా ఉన్న అతని పేరు. ఆయన క్రమంగా పెద్దవాడు అవుతూ ఉండగా, అంటే ఆ తన వృత్తిలో పెద్దవాడయ్యాడు. ఒకరోజు ఆయన ఛాంబర్లో ఉన్నప్పుడు ఎవరో మీకోసం వచ్చారండి అని తన దగ్గర పనిచేసే వాళ్ళు ఒకరు చెప్పారు ఆ జూనియర్ అడ్వకేట్తో. ఇప్పుడు చాలా బిజీగా ఉన్నాను, నేను ఇప్పుడు కలవలేనని చెప్పు అంటే, లేదు ఇప్పుడు ఎలాగైనా కలవాలనుకుంటున్నాను అంటే, ఎలా ఉన్నాడు ఏమిటంటే ముప్పై ముప్పై ఐదేళ్ల మధ్యలో ఉన్నాడండి ఆ కుర్రవాడు అని చెప్పారు. తర్వాత సరే రమ్మను అన్నాడు ఈయన. ఆ వచ్చిన తర్వాత జాగ్రత్తగా చూస్తే ఎవడైతే వెళ్ళిపోయాడు అనుకున్నారో పెద్ద ఆయన, ఆయన ఆయన వయసు ఇప్పుడు ఎంతలా కనిపిస్తుంది, ముప్పై ముప్పై ఐదేళ్ల కనిపిస్తుంది. ఆయన పడిపోయింది యాభై ఏళ్ల వయసులో. అప్పటికే ఆయనకి డెబ్బై ఎనభై ఏళ్ల వయసులో ఉన్న వాళ్ళ వృద్ధాప్యం లాంటి స్థితి ఉండేది. ఇప్పుడు అతను ఎలా వచ్చాడు, ముప్పై ముప్పై ఐదేళ్ల వయసులో ఉన్నాడు. అప్పుడు ఆశ్చర్యపోయాడు, మీరెవరు? నాకు తెలిసి నా పెద్ద అడ్వకేట్ గారు అబ్బాయి గారా తమ్ముడు గారా అని అడిగాడు. కాదు బాబు, నేను అతన్నే, నువ్వు బాగా పరీక్షించుకునే వరకు నేను ఇక్కడ కదలలే అన్నట్ట. తర్వాత ఆయన నిర్ధారణకు వచ్చి చాలా మిరాకిల్, ఆశ్చర్యంగా ఉంది, మీరు ఎప్పుడు టెన్షన్ పడేవారు, వేదన పడేవారు, ఇప్పుడు మాకు కూడా టెన్షన్స్ ఉన్నాయనుకోండి, పొద్దుట్లేచిన దగ్గర నుంచి ఎన్ని మాత్రలు మింగుతామో, ఎందరు ఎందరు సైకాట్రిస్ట్స్ మేము సంప్రదిస్తూ ఉంటామో, రకరకాల యాంటీ డిప్రెసెంట్స్ ఇవన్నీ వేసుకుని మా జీవితాన్ని వెల్లదీస్తూ ఉన్నాం, మీరు ఏం చేసి ఇలాగా చురుగ్గా తయారయ్యారు చెప్తారా అంటే, నాకు తెలిసింది అసలైన శాంతి వచ్చే దేశం భారతదేశం అని అక్కడికి వెళ్ళానని చెప్పాడు. ఇది విశేషం. ఈ భారతదేశానికి వచ్చి ఆయన చేసిన తపన ఏమిటి అంటే, ఉత్తములైనటువంటి యోగులు ఎక్కడున్నారని వెతికేస్తారు. మనకు కనబడ్డారు ఇప్పటిదాకా? కనబడలేదు. ఎందుకు? మనం వెతకలేదు, అంతే, మరేం లేదు. వెతికితే కనబడతారు. అయినప్పటికీ కూడా ఒక్కొక్కసారి మన దగ్గరికే వాళ్ళు వచ్చి కనబడుతూ ఉంటారు. మనం తెలుసుకోవాలి. అది కావాలి అనే తపన అనుకుంటే దాన్ని పోల్చుకోగలం, దాన్ని వెతుక్కోగలం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఏ ఒకటి కావాలి అని మనకు తపన ఉంటే దానికోసం వెతుకుతాం. ఆ తపన ఉన్నప్పుడు అది ఎక్కడున్నా పోల్చుకుంటాం. ఈ రెండు చేస్తాం. తపన లేని వాడికి తన పక్కనే తిరుగుతున్నా పట్టించుకోలేడు. ఆ తపన ఉండాలి. అందుకు మనం ఇక్కడ పుట్టి పెరిగి ఇన్నేళ్లు బ్రతుకుతున్నా మనం తెలుసుకోలేనిది ఎక్కడి నుంచో వచ్చిన ఆయన ఒకరిని ఒకరిని అడుగుతూ ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క విషయం నేర్చుకుంటారు. ఒక మాట చెప్పాడు, భారతదేశంలో మారుమూల పల్లెటూరు నుంచి గొప్ప గొప్ప ఋష్యాశ్రమాల వరకు ప్రతి చోట నేను ఏదో ఒకటి నేర్చుకున్నాను అన్నాడు ఆయన. ఎక్కడో ఏదో ఒక మంచితనం, వాళ్ళ గ్రంథాలు ఇస్తున్నటువంటి గొప్ప గొప్ప విజ్ఞానం ఆశ్చర్యకరంగా అనిపించింది నాకు. ఇవన్నీ తెలుసుకుంటూ తెలుసుకుంటూ క్రమంగా ఆయన గంగా తీరానికి చేరుకున్నట్టు కాశీనగరానికి. అక్కడ ఒక బెంగాల్ దేశానికి సంబంధించిన ఒక యోగి కనబడ్డాడు ఆయనకి. ఆయనతో తన సమస్య అంతా వెళ్ళబెట్టుకున్నాడు. ఇలా మానసికంగా వేదన పడుతున్నాను, నాకు ఈ శాంతి కావాలి, సుఖం కావాలి అని అడిగితే, అసలు భగవంతుడు ఇచ్చింది అపూర్వమైన జీవితం. ఈ జీవితాన్ని ఎలా చక్కగా నియంత్రించుకుంటే ప్రశాంతంగా ఆనందంగా బ్రతకగలమో ఆ మార్గాలు ఈ దేశంలో ఉన్నాయి. నేను కూడా నీలాగే బోల్డ్ సంపాదించి మనస్తాపానికి లోనే చివరికి మారి ఈ విధంగా వచ్చాను. నువ్వు ఇక్కడి నుంచి హిమవత్ పర్వత ప్రాంతానికి చేరు, అక్కడ ఒక చోటు ఉన్నది, అందరూ వెళ్ళలేరు అక్కడికి, అది యోగులు ఉండేటువంటి చోటు, ఆ చోటుకు వెళ్ళని చెప్తే ఆయన వెళ్ళి సంవత్సర కాలం పైన ఆ యోగుల వద్ద ఉండి అనేక రకమైన శిక్షణ నేర్చుకుని తిరిగి ఇప్పుడు అమెరికాకు చేరుకుని తన జూనియర్తో ఈ విషయాలని చెప్పి, నేను నీకు కొన్ని విషయాలు చెప్తాను, వాటిని నువ్వు బాగా వ్యాప్తి చేయు, నేను నేర్చుకున్నవి, ఎందుకంటే మానవులందరూ సుఖంగా బ్రతకాలి, ఆనందంగా బ్రతకాలి అనేటువంటి కొన్ని ధర్మసూత్రాలు, యోగ సూత్రాలు అతడు తెలియజేశాడు. అప్పటి నుంచి డాక్టర్ రాబిన్స్ అనే అతను అమెరికాలోను ఇంకా ఇతర దేశాల్లోనూ కూడా యూనివర్సిటీలకి వాటికి వెళ్ళి మన భారతీయ సంస్కృతిని ఆధారం చేసుకుని యోగ జీవితం అంటే ఏమిటో ఆయన చెప్పి, ఆ యోగ జీవితం ఎవరో వృద్ధులకు కాదండి, మనిషి అన్న ప్రతివాడికి అది అవసరం. అంటే వాడి బుద్ధి పనిచేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఒక చక్కటి జీవన విధానాన్ని అవలంబించి మంచి జీవితాన్ని అందరూ సంపాదించవచ్చు అని ఆయన ఇప్పుడు చెప్తూ ఉన్నారు. ఆయన పుస్తకాలు ఎన్నో ఇంగ్లీష్లో వస్తూ ఉన్నాయి. ఇటీవల రిలీజ్ అయిన పుస్తకంలో తాజా కబురు నేను మీకు ఇప్పుడు చెప్పింది, ఈ మధ్య జరిగినటువంటి విషయం. ఇంకా చాలా కాలం క్రితం మొదట్లో మన దేశాన్ని పాశ్చాత్యులు పాలించేటప్పుడు ఇక్కడున్న విజ్ఞానం దేనికి పనికిరాదు అని వాళ్ళు అనుకున్నారు. ఇప్పటికీ మనవాళ్ళు కూడా అనుకుంటున్నారు అలాగే. దాంతో వాళ్ళు ఏం చేశారంటే మన ఆయుర్వేదం దేనికి పనికిరాదని అన్నారు. కొన్ని మూలికలు వాటిని కూడాను వాళ్ళు విమర్శించడం చేస్తే మొత్తానికి ఆయుర్వేద వైద్యం చేయడం ద్రోహం కింద, నేరం కింద కూడా వాళ్ళు చెప్పారు. ఎందుకంటే అది ఈ దేశపు విద్య, దాన్ని విమర్శించారు. యోగ విద్యను నిరసించారు ఆ రోజుల్లో. ఏమిటి యోగం, ఈ ప్రాణాయామం, ఇవన్నీ నిరసించారు. కానీ చిట్ట చివరికి ఇప్పుడు వాళ్లే తెలుసుకున్నారు. ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లోనే ఎక్కువ ఉన్నాయి ఈ యోగాభ్యాసాలు ఇవన్నీ కూడా. అంతేకాదు, సుమారు నాలుగేళ్ల క్రితం నేను అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ ఈ అమ్మాయిలకు సంబంధించినటువంటి ఒక మ్యాగజైన్ చూశాను, ఫిట్నెస్ అని. ఆ ఫిట్నెస్ అనే మ్యాగజైన్లో సూర్య నమస్కారాల గురించి మూడు పేజీల ఆర్టికల్ ఉంది. రాసిందేమో ఒక విదేశస్తురాలు. దాని తర్వాత మరొక ఆర్టికల్ ఏమనంటే చేత్తో తినడం మంచిది అని.
అది వాళ్ళు ఇప్పుడు తెలుసుకున్నారు. మనం ఎప్పుడో చేత్తో తినడం మధ్యలో చెయ్యి వదిలేసి చెంచాలు పట్టుకున్నాం. వాళ్ళు చెంచాలు కాదు, చేత్తో తింటే ఈ హ్యూమన్ టచ్ ఏర్పడి ఈ వేళ్ళు తగిలి ఆ అన్నానికి అంత శక్తి ఉంటుంది. ఇవన్నీ కూడా చెప్పారు. కానీ మన వాళ్ళు ఈ ఐదు వేళ్ళు పంచభూతాలకి సంకేతమని, కనుక ఈ వేళ్లకు ఎంతో శక్తి ఉందని అయం మే హస్తో భగవాన్ అయం మే భగవత్తరహ అనే మంత్రం ఉంది మనకి. ఈ హస్తంలోనే అపూరూపమైన దేవతా శక్తులు ఉన్నాయని చెప్పి అందుకే మనం నమస్కరించడం ఇవన్నీ చేస్తాం. సూర్య నమస్కారాలు చేసినా ఇలా అంటాం. ఇవాళ ఇలాగా చేతి గొప్పతనం చెప్పి చేతితో కలిపి తినడం వల్ల వచ్చే గొప్పతనం. మనకి తల్లి గోరుముద్దలు తినిపించేటప్పుడు ఆ చేతి స్పర్శ వల్ల ఒక శక్తి వస్తుంది. అంతేగాని చెంచా పెడితే ఏం రాదు. ఇప్పుడు వాళ్ళు ఆర్టికల్ రాశారు అందులో. ఇలాంటి ఒకటి ఏమిటండి, ఇప్పుడు వాళ్ళు ఒకప్పుడు పనికిరాదు అనుకున్నది ఇప్పుడు పనికొచ్చిందని వాళ్ళే తెలియజేశారు కదా. ఇంకా ఇప్పుడు కూడా కొన్ని ఉన్నాయి మనకి, జ్యోతిషాది విద్యలు కూడా పనికిరావని వాళ్ళు అనుకుంటున్నారు. మరి కొంతకాలమే ఇవి రుజువు చేస్తారు. మనం వాళ్ళేదో మేధావులు అనుకుని మనది కోల్పోతున్నాం. అంటే నేను ఇప్పటికీ చెప్తున్నాను, వాళ్ళని విమర్శించమని నేను అనట్లేదు. వాళ్ళు గొప్పవాళ్లే, వాళ్ళ రంగంలో వాళ్ళు గొప్పవాళ్లే. కానీ మనదైన గొప్పతనాన్ని మనం మర్చిపోకూడదు ఎప్పుడు కూడాను. అలాగే మనం ఎక్కడ పుట్టామో అది మనకు మాతృస్థానం. మీకు ఒక కథ తెలిసి ఉంటుంది. నర్తనశాల సినిమా చూసారా? చూసుంటారు మీరు. భారతంలో కథ ఉంది. అర్జునుడు చాలా గొప్పవాడు అయినప్పటికీ ధర్మం కోసమై వాళ్ళు అరణ్యవాసం చేయాల్సి వచ్చింది. ఈ అరణ్యవాసం చేస్తూ ఉండగా ఆయన ఒకసారి ఇంద్రుడు ఆయన్ని పిలిచి స్వర్గలోకానికి తీసుకెళ్ళాట. ఆ స్వర్గలోకానికి వెళ్ళినప్పుడు చక్కటి సన్మానాలు సత్కారాలు అన్నీ చేశాడు ఇంద్రుడు. అప్పుడు ఆయన ఏకాంతంలో ఉన్నప్పుడు ఊర్వశి వచ్చింది అర్జునుడి వద్దకు. వచ్చి నువ్వు చాలా అందగాడివి అని చెప్పి అర్జునుడిని కోరుకుంటే అర్జునుడు ఏమన్నాడు? అమ్మా నీకు నమస్కారం అన్నాడు. అంత గొప్ప సంస్కారం. అమ్మా నీకు నమస్కారం, ఎందుకంటే నువ్వు నాకు మాతృస్థానీయురాలివి అన్నాడు. అంటే ఆమె అన్నది, నీ భూలోకంలో అవన్నీ వావి వరుస ఉంటాయి కానీ ఈ లోకంలో వర్తించవయ్యా అని అంటున్నాను. అప్పుడు ఆయన అంటాడు, అమ్మా నేను స్వర్గలోక వాసిగా ఇక్కడికి రాలేదు, నేను భూలోక వాసిని, స్వర్గలోకానికి అతిథిగా వచ్చాను. అతిథిగా వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి హోదాల్ని వీటిని గౌరవిస్తారు, అంతేగాని అనుసరించనమ్మా. ఎందుకంటే నేను భారతదేశానికి చెందినవాడిని, ఆ దేశంలో పరస్త్రీ అంటే మాతృమూర్తి మాకు, అందుకు నిన్ను మాతృమూర్తిగా వందనం చేస్తాను, ఎందుకంటే నేను భారతీయుణ్ణి, ధర్మరాజుకు తమ్ముణ్ణి, కనుక నేను ఇక్కడికి చుట్టపు చూపుగా అతిథిగా వచ్చాను, మళ్ళీ నా దేశానికి నేను వెళ్ళాలి, నా మూలం అక్కడుంది, కనుక నా మూలమైన సంస్కారాన్ని నేను వదలను, నిన్ను తప్పని నేను అన్ను, ఎందుకంటే నీ దేహం వేరు, నీ లోకం వేరు, నీ లోకానికి తగ్గ ధర్మం నువ్వు చెప్తున్నావు, అది నీకు గొప్పదే, కానీ నాదైన ధర్మం నేను వదిలిపెట్టకూడదమ్మా అని అంటాడు. అంటే వెంటనే ఆమె శపిస్తుంది అతనికి, భయంకరంగా శపించింది ఆమె తపస్సుని కనుక.
అప్పుడు క్షమిస్తాడు. ఆయన తిరిగి శపించగలిగే తపస్సు ఉన్నప్పటికీ శపించాడు. సహించి ఊరుకుంటే అప్పుడు ఇంద్రుడు అక్కడికి వస్తాడు. వచ్చి శభాష్ అంటాడు, చాలా గొప్ప పని చేసేవయ్యా, నువ్వు ధర్మానికి కట్టుబడ్డావు, అది నాకు చాలా నచ్చినటువంటి విషయం. ఇలా ధర్మానికి కట్టుబడ్డావు గనక ఊర్వశి నీకు ఇచ్చిన శాపం నీకు వరంగా పరిణమిస్తుంది, అది శాపంగా నిన్ను బాధించదు. అది నీకు అజ్ఞాతవాసంలో నువ్వెవరికి తెలియకుండా ఉండాలి గనక ఆ ఇచ్చిన శాపం నీకప్పుడు పనికొస్తుంది అన్నారు. అంటే ఒక శాపం గాని ఒక దుఃఖం గాని ధర్మంగా ఉన్నవాడికి వరంగా మారిపోతుంది. అది ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది. ఇక్కడ మనకి ఆ అర్జునుడి కథ బట్టి మనం ఏం తెలుసుకున్నాం? ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని నిలుపరా నీ జాతి నిండు గౌరవము అన్నారు గారు రాయప్రోలు సుబ్బారావు గారు. దానికి భారతంలో ఈ కథే మనకి ఆధారం. ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా మనదైనటువంటి సంస్కృతిని మనం వదలకుండా ఈ సంస్కృతికి దెబ్బతీయని ఏ గొప్ప జ్ఞానాన్నైనా తీసుకోవచ్చు. అది విశేషం. నేను నిన్న విషయంలో నిన్నో మొన్న చెప్పాను, మన అమ్మని మనం బాగా చూసుకోవాలి. మన అమ్మకి అన్ని అమర్చిన తర్వాత మరో స్త్రీని అమ్మ అని గౌరవించవచ్చు, అది గౌరవ రూపంలో అమ్మ అనడం. కానీ మన అమ్మని మనం నిరసించరాదు. మన అమ్మ ఏం చెప్పిందో అది మనం పాటించాలి. కనుక మన దేశం మనకు మాతృస్థానం, మన భాష మనకు మాతృస్థానం, మన ధర్మం మనకు మాతృస్థానం, మన మతం మనకి మాతృస్థానం. కనుక ఎవడో డబ్బిచ్చాడని అమ్మని మార్చలేం కదండి, మార్చితే మారిపోతుందా? అందుకు ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకుని మనదైన ధర్మాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. ఒక చెట్టు చూడండి, బాగా ఎదుగుతుంది, ఎంత చక్కగా ఎదగనివ్వండి, ఆకాశాన్ని అంటుకున్నంత కొమ్మలు పెరగనివ్వండి, దిక్కులంతా విస్తరించనివ్వండి, ఎన్నో పళ్ళు రానియండి. అంత చెట్టు ఎదిగినా దానికి మూలంతో సంబంధం తెగకూడదు కదా, నేలతో సంబంధం తెగకూడదు. తెగితే మరి ఎదగలేదు కదా. కనుక మనం కూడా ఎన్ని విదేశాలకు వెళ్ళినా మన సంస్కృతిని, మన యొక్క జీవితాన్ని ఎంత పెంచినా, ఎందుకంటే ప్రస్తుతం మనకి గ్లోబల్ విలేజ్ అని విదేశాలు అన్నీ కలిసి ప్రపంచం చిన్నదైపోయింది, అవునా లేదా? కాబట్టి మనం విస్తరించాలి, విదేశాలు అన్నీ కూడా అన్ని నాగరికతలు మనం నేర్చుకోవాలి, కాదనం. కానీ మనదైన మూలాన్ని మర్చిపోకూడదు, దీనితో బంధం తెంచుకోకూడదు. చెట్టు ఎలాగైతే మూలంతో బంధం ఉంచుకుంటుందో అదేవిధంగా అలాగా మనదైన ధర్మం, మనదైన సంస్కృతి, మనదైన సంస్కారం ఉంది. అదేమిటో మన పెద్దల్ని అడగాలి. మన పెద్దల నుంచి మన దాకా వచ్చింది, మనం మన తర్వాత వాడికి ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది, అంతే కదండి. ఆస్తిపాస్తులు ఎలా పంచుకుంటున్నామో ధర్మాన్ని కూడా అలాగే పంచుకోవాలి. మన పూర్వీకులు ఏ ధర్మాన్ని ఆవిష్కరించారో ఆ ధర్మాన్ని మనం నిలబెట్టుకోవాలి. అయితే ఏ నాగరికత సంస్కారము లేని జాతులకి మనమేదో నాగరికత నేర్పామంటే అర్థం ఉంది. కానీ ఈ దేశం అలాంటిది కాదు కదా, ఎవడో వచ్చి నేర్పాల్సింది కాదు కదా.
ఈ దేశానికి ఎవడు వచ్చి ధర్మం చెప్పక్కర్లేదు, నాగరికత చెప్పక్కర్లేదు. ఎందుకంటే చక్కగా ప్రవహిస్తున్నటువంటి గోదావరి దగ్గరికి వచ్చి బిందెలతో నీళ్లు అమ్మితే మనం ఏమంటామంటే మూర్ఖుడా అని తిడతాం. అలాగే భారతదేశంలో పుట్టిన మన దగ్గరికి వచ్చి ఎవడో ధర్మము చెప్పనవసరం లేదు. కావాలంటే వాడికి మనం చెప్తాం. ప్రపంచానికి ధర్మాన్ని చెప్పగలిగేటువంటి ఏకైక దేశం భారతదేశం. బాగా తెలుసుకోండి. ఈ దేశంలో పుట్టిన రామాయణ భారతాది గ్రంథములు ఉన్నాయే, అవి ఎప్పుడు పుట్టాయో వీళ్ళు కాలం నిర్ణయించలేకపోతున్నారు. ఎంత లెక్క వేసుకున్నప్పటికీ కూడా వాళ్ళ ధర్మముల కంటే ప్రాచీన కాలంలో పుట్టే రామాయణ భారత భాగవతాలు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, రామాయణ భారత భాగవతాలు మత గ్రంథాలు కావు, ఈ దేశపు గ్రంథాలు. ఈ దేశ గ్రంథాలు నేషనల్ ఎపిక్స్, మన జాతీయ గ్రంథాలు అవి. కనుక భారతీయుడు ఎలా బ్రతకాలో, ఎలా బ్రతికేవాడో చెప్పేవి ఈ రామాయణ భారత భాగవతాలు. వాటి నుంచి మనం గ్రహించవలసిన అంశాలన్నీ తెలుసుకోవాలి. వాటి నుంచి వాళ్ళు తెలుసుకుంటున్నారు. ఇప్పుడు ఒక ఫారినర్ అంటాడు, burn all the libraries, let there be Ramayana. అర్థమైంది కదా? గ్రంథాలయాలన్నీ తగలబెట్టండి, ఒక్క రామాయణం ఉంటే చాలన్నాడు అతను. అంటే గ్రంథాలయాలు తగలబెట్టమని కాదు, రామాయణం కాపాడుకోమని అర్థం ఇక్కడ. దాని గొప్పతనం చెప్పడం. మరొక మహానుభావుడు పాశ్చాత్యులే చెప్తాడు, ఒక లైబ్రరీలోకి వెళితే లక్షల కోట్ల గ్రంథాలు ఉంటాయి. అన్ని గ్రంథాలు చూశాక అబ్బో ఇన్ని ఎక్కడ చదువుతామని చదవకుండా వచ్చేసే అవకాశం కూడా ఉంది. ఇన్నున్నాయి కనుక ఏదో ఒకటి చదువుతా అనిపించడం వేరు, ఇన్నున్నా ఎప్పుడు చదువుతానో కానీ చదవడం మానేస్తే బాగుండేమో అని కూడా వచ్చేస్తాం. ఆయన ఒక మాట అన్నాడు, ప్రపంచంలో అన్ని గ్రంథాలు ఉన్నాయి కదా, ఏదో ఒక్కటే ఎంచుకో అని ఎవడైనా నాకు చెప్తే నేను ఒక్క మహాభారతమే ఎంచుకుంటానని చెప్పాడు. అది అతను చదివి దానిలో చెప్పిన అంశం. అలాంటి మహాభారతం అది ఎప్పుడైనా మనం చూసామా? చూడండి, తెలుసుకోండి. ఎందుకంటే ముసలి వాళ్ళవి కావు, మనవి. ఎవరికి చెప్పాడండి భగవద్గీత? రిటైర్ అయిపోయి కూర్చున్నటువంటి అర్జునుడి దగ్గరికి వెళ్ళలేదు. యుద్ధం చేయడానికి వచ్చి నేను యుద్ధం చెయ్యను ఎవడైతే ధనుర్బాణాలు జారి చేశాడో వాడికి చెప్పాడు గీతని. గీతలో ఏం చెప్పాడు అనేది వదిలేద్దాం, కానీ గీత అంతా విన్నాక అర్జునుడు ఏం చేశాడు? ఎక్కడికి వెళ్ళి జపం చేసుకున్నాడు, తపస్సు చేసుకున్నాడు, యుద్ధం చేశాడు. అంటే అర్థం ఏమిటి? తన కర్తవ్యం మరిచిపోయిన వాడికి వాడి కర్తవ్యంలో నిష్ఠనిచ్చి ఎలాగ కర్తవ్యం నిర్వహిస్తే మనకి ఇంకొకరికి కూడా మంచిదో దాని ప్రకారంగా నిర్వర్తింపజేయడానికి పనికొచ్చింది గీత. కానీ గీత ఎవరికి? ఎవరు కర్తవ్యంలో ఉంటారో వారికి. అంతేగాని అన్ని కర్తవ్యాలన్నీ వదిలేసి మూల కూర్చున్న వాళ్ళ కోసం కాదు. అంటే వాళ్ళు చదవద్దని కాదు, కానీ వాళ్ళ కోసం మాత్రమే కాదు, మనది. అందుకే మనం ముఖ్యంగా ఏం చేయాలంటే ఈ సన్యాసుల చేతుల నుంచి తీసేసుకోవాలి భగవద్గీతని, మన చేతుల్లో పెట్టుకోవాలి. అందుకే రామాయణ భారత భాగవతాలన్నీ కూడా మనకు సంబంధించినవి. అందులో ఒకవైపు ధర్మాన్ని ఎంతగా చెప్పి నీ జీవితాన్ని ఇలా నడువు అలా నడువు అని చెప్తూ ఉంటాయో, అదే సమయంలో ఒక అభయం, నేనున్నా నీకేం పర్వాలేదని భగవంతుడి అభయం కనిపిస్తుంది. ఈ రెండు మనకు ఉన్నాయనుకోండి, ఒకవైపు ధర్మము, ఇంకోవైపు భగవంతుడి అభయం, ఈ రెండు ఉంటే మనం దేనికోసమో రాజీ పడక్కర్లేదు, దేనికి భయపడక్కర్లేదు.
హాయిగా చక్కగా బ్రతకచ్చు. ఎందుకంటే మీ అందరి చేతుల్లో కుటుంబాలు ఉన్నాయి. ఎందుకంటే మీరు అందరు అమ్మలు, మీరు కుటుంబాన్ని తీర్చిదిద్దేవాళ్ళు. కనుకనే ఈ దేశంలో ఇంకా ధర్మం బ్రతుకుందంటే స్త్రీల వల్లే బ్రతుకుందండి. అందుకే స్త్రీలకు ఎప్పుడు నమస్కారం చేసుకోవాలి. ఈ మాట నేనల్లే వివేకానంద అన్నాడు, స్త్రీల వల్లే ఈ ధర్మం బ్రతుకుంది. చూడండి ఒక్కసారి, విదేశీ సంస్కృతి వచ్చినప్పుడు కట్టుబొట్టు మొదట మార్చుకున్న వాళ్ళు ఎవరు? మగవాడే మార్చుకున్నాడు. ప్యాంట్లో, షర్టుల్లో, కోట్లో దిగిపోయాడు. కానీ ఇప్పటికీ భారతీయమైన చీర అవి కట్టుకుని కనిపిస్తున్నది ఎవరు? స్త్రీలే కనిపిస్తున్నారు. అయితే ఇప్పుడు మరీ విచ్చలవిడి శూర్పణఖ వారసులు వచ్చారనుకోండి, నేను దాని గురించి చెప్పట్లేదు. కానీ కానీ ఇప్పటి వరకు కూడాను మనకి ఈ సంస్కృతిని, సంప్రదాయాన్ని మన అమ్మలు బ్రతికించారండి. మనకి కుటుంబ వ్యవస్థ ఉంది. ఇతర దేశాల్లో కుటుంబాలు గట్టిగా చెప్పుకోవడానికి లేవు, అది వచ్చింది బాధ. మన కుటుంబ వ్యవస్థ ఉంది. ఆ కారణం చేత మా అమ్మ చేసింది, మా నాన్న చేశారని మనం చేస్తున్నాం. అలాగే ఇక్కడ దాకా వచ్చింది. అంతేగాని మనందరం పుస్తకాలు చదివి చేయలే. ఆ పుస్తకాలు ఏవో మన పెద్దవాళ్ళు చదివి క్రమంగా ఆచరణలోకి తెస్తే వాళ్ళని చూసి మనం చేస్తూ వచ్చాం. కనుక మీరు కూడా చెయ్యండి, తర్వాత వాళ్ళకి మార్గదర్శకంగా మీరు నిలవాలి. ఇందాక చెప్పినట్లు మనదైనది వదలద్దు, ఇంకొకరి గురించి మనకు వద్దు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుని మీ ధర్మాన్ని మీరు నిలుపుకుంటున్నారు, మంచి సంస్కారవంతమైన వాక్యాలు నేర్చుకుంటున్నారు. అర్థం కాకపోతే అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, మన వయసుతో పాటు బుద్ధి పక్వం చెందుతుంది, అప్పుడు కొన్ని అర్థమవుతాయి. కానీ ఇప్పుడు వింటూ చదువుతూ ముందు విషయం తెలుసుకుంటూ ఉంటే తర్వాత అన్ని తెలుస్తూ ఉంటాయి. కాబట్టి మీరు చక్కటి వాతావరణంలో ఉన్నారు కనుక నేను చెప్పే మాటలు వెంటనే మీ దగ్గరికి వస్తాయి. అలాంటి వాతావరణంలో మీరు ఉన్నారు. ఎందుకంటే బాగా దున్నిన నేల మీద విత్తనం వేస్తే వెంటనే మొలకెత్తుతుంది. అలా మీరు ఇక్కడ ఒక మంచి వ్యక్తి ఆధ్వర్యంలో పనిచేస్తూ మంచి సంస్కారాలు నేర్చుకున్నారు కనుక మీ నుంచి చాలా మంచిని నేను ఆశిస్తున్నాను. మీ అందరికీ కూడా అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు బాగా ఉండి ఆ సరస్వతి, లక్ష్మి, దుర్గా ముగ్గురు మిమ్మల్ని అనుగ్రహించాలి. ఈ ముగ్గురు రూపంతో ఉన్నది ఒకే అమ్మని చెప్పుకుంటున్నాక ఆ అమ్మ మిమ్మల్ని అనుగ్రహించాలి. సర్వం శ్రీమాతృ చరణారవిందార్పణమస్తు. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీకృష్ణ శరణం మమ.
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 స్వస్తి.